వైఎస్ షర్మిల ఏపీ సి సి అధ్యక్షురాలుగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా ఈ నెల 23వ తేదీన అనగా ఈ రోజు విజయనగరానికి వస్తున్నట్లు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలియజేశారు. విజయనగరం జిల్లా కాంగ్రెస్ పార్టీలో ఆ పార్టీ నాయకులు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా పార్టీ నాయకులు సతీష్ మాట్లాడారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వస్తుందనడానికి నిన్న మా పార్టీలో పిసిసి అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల గారు బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఆవిడ ఏ రోజైతే ఢిల్లీలో మా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిందో ఆ రోజు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో నూతన ఉత్తేజం వచ్చిందనడానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. అందులో భాగంగా రేపు అప్పుడు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి ఇచ్చాపురంలో ముగింపు సభ చేయడం జరిగింది. ఎక్కడైతే ముగింపు చేశారో ఇచ్చాపురంలో, అక్కడి నుంచి వైఎస్ షర్మిల గారు రేపు ఈ జిల్లాల పర్యటన ప్రారంభం కానున్నది. అందులో భాగంగా రేపు మధ్యాహ్నం రెండో విడతగా విజయనగరం రానున్నారు. ఈ పర్యటన తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముందు ఇప్పుడున్న ఈ జిల్లాల్లో ఉన్న క్యాడర్ కార్యకర్తలను, నాయకుల్ని పరిచయాలు చేసుకొని వారి తాలూకా స్థితిగతులను పరిశీలించడానికైతే మాత్రం వస్తున్నారు. కేవలం ఆ కార్యక్రమం రేపు మాత్రం. అది ఏంటంటే దానికి ఈ స్వచ్ఛందంగా కూడా కార్యకర్తలు, నాయకులు కూడా స్వచ్ఛందంగా వచ్చే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఇకన మిగిలిన పార్టీలు కూడా మా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. కొందరైతే టచ్లో ఉండడం కూడా జరిగింది. అవన్నీ కూడా గడిచిన రోజుల్లో మనకు రేపు వచ్చే రోజుల్లో అది తాత్కాలిక మనకు నిదర్శనం కూడా కనబడుతుంది. రేపైతే ఇంచుమించు సెకండ్ క్యాడర్ నాయకులు ఒక 10-15 మంది జాయిన్ అయ్యే పరిస్థితి క్లియర్గా ఉంది. రేపు కూడా కార్యకర్తలకి ఈ ఎలక్షన్ వరకు జరిగే పరిస్థితులను వివరించి ఎలాగా ప్రవర్తించాలి, ఎలాగా నాయకత్వం వహించాలి, ఎలాగా కార్యక్రమాలు చేయాలి, ఏ విషయాల మీద మనం ప్రజల్లోకి వెళ్ళాలి అన్న దిశానిర్దేశాలు రేపు మనకి మనందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. అందుకే ఈ కార్యక్రమాన్ని విజయనగరం జిల్లాకు సంబంధించిన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా తరలి వచ్చి జయప్రదం చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.